Good morning, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గోచార ఏలినాటి శని. ఇంతకుముందు వీడియోలో మనం ఆల్రెడీ ఏలినాటి శని గురించి తెలుసుకున్నాం. ఏలినాటి శని అంటే మన జాతకంలో మన నక్షత్రం ఏదైతే ఉందో, అంటే మన రాశి ఏదైతే ఉందో ఆ రాశికి ముందు రాశిలో శని ప్రవేశించినప్పటి నుండి మళ్ళీ మన జన్మరాశి నుండి తర్వాత రాశి నుంచి శని నిష్క్రమించే వరకు, అంటే గోచారంలో ఆ డ్యూరేషన్ టైం ఏదైతే ఉందో అప్రాక్సిమేట్లీ 7.5 years are Sadesati అంటారు కదా, ఆ టైంని ఏలినాటి శని అని చెప్పేసి అంటారు. ఓకే, సో ఈ టైంలో ఎందుకంటే శని మన జన్మ జాతకంలో చంద్రుడున్న స్థానంలోకి దగ్గరికి వస్తున్నాడు, చంద్రుడి దగ్గరికి వస్తున్నాడు కాబట్టి మన మనసుని డిస్టర్బ్ చేసి మనకి కష్ట నష్టాలు తెస్తాడు అని చెప్పేసి అంటారు. ఓకే, సో అయితే ఈ ఏలినాటి శని అనేది ఇప్పుడు శని గోచారం వల్ల అవుతుంది. అంటే శని మొత్తం ఈ 12 రాశుల్లో తిరగడానికి అప్రాక్సిమేట్గా ఒక 30 years పడుతుంది కదా. సో ఈ శని ఏ రాశిలో ఎప్పుడు ట్రాన్సిట్ అయ్యాడు, అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి ఎప్పుడు క్రాస్ అయ్యాడు అనేది మనం తెలుసుకుంటే మన రాశిలో, అంటే మన జన్మరాశిలో ఆర్ మన జన్మ రాశి ప్రకారంగా మనకి ఏలినాటి శని ఎప్పుడు ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఉందా అనేది తెలుసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో ముందుగా ఏంటంటే ఈ 12 రాశుల్లో ఈ శని ట్రావెల్స్ చేస్తాడు కదా, సో ఏ టైంలో చేసినాడు అంటే ఒక 30 years period తీసుకొని చేశాను నేను టేబుల్. సో సపోజ్ మనం 2000 నుంచి తీసుకున్నాం అనుకోండి. సో వృషభ రాశిలో శని 7th June 2000లో ఎంటర్ అయ్యాడు వృషభ రాశిలో. శని అంటే మేషంలోంచి వృషభంలోకి క్రాస్ అయ్యాడు, రైట్. సో ముందు తెలుసుకుందాం అసలు ఎలా ఎప్పుడు క్రాస్ అయింది అనేది డేట్స్, దాని తర్వాత ఏ రాశి వాళ్ళకి ఏలినాటి శని పీరియడ్ గురించి తెలుసుకుందాం. ఓకే, సో వృషభ రాశిలో అంటే back past and then future కూడా రెండు కూడా తెలుసుకుందాం మనం. ముందు పాస్ట్కి వెళ్ళి చూస్తే వృషభంలో శని 7th June 2000లో క్రాస్ అయ్యాడు. ఓకే, మేషం నుంచి వృషభంకి క్రాస్ అయ్యాడు, అంటే ఈ పాయింట్ దగ్గర క్రాస్ అయ్యాడు. తర్వాత మిథునంలోకి శని ఎప్పుడు ఎంటర్ అయ్యాడు? 23rd July 2002లో ఎంటర్ అయ్యాడు ఇక్కడ. ఓకే, తర్వాత కర్కాటకంలోకి శని 6th September 2004లో కర్కాటకంలో ఎంటర్ అయ్యాడు. ఇక్కడ మిథునం నుంచి కర్కాటకంకి ఎంటర్ అయ్యాడు. తర్వాత సింహంలో ఎప్పుడు ప్రవేశించాడంటే 1 నవంబర్ 2006కి సింహరాశిలో ప్రవేశించాడు. ఇది పాస్ట్, ముందు జరిగింది ఇవన్నీ. సో అలాగే కన్య వచ్చేసి కన్యలోకి 10th September 2009లో ఎంటర్ అయ్యాడు కన్యలో. తర్వాత తులలో 15 నవంబర్ 2011లో తులలో ఎంటర్ అయ్యాడు. సో తర్వాత వృశ్చికంలోకి 2 నవంబర్ 2014లో వృశ్చికంలో ఎంటర్ అయ్యాడు శని. ధనస్సు రాశిలోకి 26 జనవరి 2017కి ధనస్సు రాశిలోకి శని ఎంటర్ అయ్యాడు. తర్వాత మకరంలోకి 24 జనవరి 2020కి మకరంలో ఎంటర్ అయ్యాడు. తర్వాత కుంభరాశిలో 29th April 2022కి కుంభరాశిలో ఎంటర్ అయ్యాడు. తర్వాత మీనంలో ఎప్పుడు ఎంటర్ అవుతాడంటే ఇప్పుడు 29th March 2025కి మీనంలో ఎంటర్ అవుతాడు. తర్వాత మేషంలోకి 3 జూన్ 2027కి మేషంలో ఎంటర్ అవుతాడు. తర్వాత మళ్ళీ వృషభంలోకి 8th August 2029కి వృషభంలో ఎంటర్ అవుతాడు. So that completes one complete cycle అన్నట్టు. ఆల్మోస్ట్ 30 years కాదని 29 years అవుతుంది యాక్చువల్గా చూస్తే. సో ఆ ప్రకారంగా ఇప్పుడు మనం ఏలినాటి శని అని ఏమనుకున్నాం, సపోజ్ కుంభరాశి మనది, సపోజ్ జన్మ రాశి వచ్చేసి కుంభరాశి అనుకుంటే శని మకరంలో ఎంటర్ అయిపోయి ఉన్నప్పటి నుంచి మీనం క్రాస్ అయ్యే వరకు కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతము ఏ ఏ రాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుందంటే ఇప్పుడు ధనుస్సు రాశి వాళ్ళకి అయిపోయింది. 29th April 2022కి ధనుసు రాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది కంప్లీట్ అయిపోయింది. వేరే మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. ఎప్పటి నుంచి వాళ్ళకి 26 జనవరి 2017 నుంచి 29th March 2025 వరకు ఉంటుంది వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి. ఎందుకంటే శని కుంభం క్రాస్ చేసి వెళ్ళిపోవాలి కదా, అప్పటి వరకు వాళ్ళకు ఉంటుంది. సో అలాగే ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకు కూడా ఏలినాటి శని అనేది నడుస్తుంది. ఎప్పటి నుంచి వాళ్ళకి 24 జనవరి 2020 నుంచి 3 జూన్ 2027 వరకు కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది నడుస్తుంటుంది. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తుంది. ఎప్పటి నుంచి 29th April 2022 నుంచి 8th August 2029 వరకు వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మూడు రాశి వాళ్ళు ఏది మకరము, కుంభ, మీన, ఈ మూడు రాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది నడుస్తుంది అన్నట్టు. మిగతా రాశి వాళ్ళకి లేదు. ఓకే, అయితే ఆ మిగతా రాశి వాళ్ళకి ఇంతకుముందే ఏలినాటి శని వచ్చి పోయింది. సో ఆ డ్యూరేషన్స్ అనేది ఇక్కడ రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మీరు, మేషరాశి వాళ్ళకి 1 June 1995 నుంచి 23 July 2002 వరకు వాళ్ళకి ఏలినాటి శని జరిగింది. అలాగే వృషభ రాశి వాళ్ళకి 17 April 1998 నుంచి 6 September 2004 వరకు ఏలినాటి శని ఉండే. మిథున రాశి వాళ్ళకి 7 June 2000 నుంచి 1 November 2006 వరకు ఏలినాటి శని ఉండే. అలాగే కర్ణాటక రాశి వాళ్ళకి పాస్ట్ గురించి చెప్తున్నాను ఇప్పుడు. అంటే 23 July 2002 నుంచి 10 September 2009 వరకు కర్కాటక రాశి వాళ్ళకి ఏలినాటి శని గడిచింది. అలాగే సింహరాశి వాళ్ళకి 6 September 2004 నుంచి 15 November 2011 వరకు ఏలినాటి శని అనేది జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి 1 November 2006 నుంచి 2 November 2014 వరకు ఏలినాటి శని గడిచింది. అలాగే తులారాశి వాళ్ళకి 10th September 2009 నుంచి 26 January 2017 వరకు ఏలినాటి శని జరిగింది. వృశ్చిక రాశి వాళ్ళకి 15th November 2011 నుంచి 24th January 2020 వరకు ఏలినాటి శని అనేది జరిగింది. ధనస్సు రాశి వాళ్ళకి 2 November 2014 నుంచి 29 April 2022 వరకు ఏలినాటి శని జరిగింది. సో వీళ్ళు మేషం నుంచి ధనస్సు వాళ్ళ ఈ రాశి వాళ్ళకి అంటే 12 అంటే 9 రాశి వాళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని అనేది అయిపోయింది. మళ్ళీ వాళ్ళకి సో ఎప్పుడైతే అయిందో అప్పటి నుంచి 30 years తర్వాత వాళ్ళకి మళ్ళీ వస్తుంది అన్నట్టు. ఓకే, సో నేను ఎందుకు ఇచ్చానంటే ఈ డేటా మనం యాక్చువల్లీ ఈ పీరియడ్లో సపోజ్ ఈ పీరియడ్లో మనం ఈ కర్కాటక రాశి వాళ్ళు ఉన్నాం అనుకోండి, ఆ పీరియడ్లో వాళ్ళకి ఏలినాటి శని టైంలో వాళ్ళకి ఎలా ఉండింది, అసలు రియల్గా ఏమన్నా కష్ట నష్టాలు వచ్చాయా రాలేదా అనేది కూడా మనం పరిశీలించుకోవచ్చు అన్నట్టు, అనాలిసిస్ చేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి నేను ఈ డేటా కలెక్ట్ చేసి మీకు ఇచ్చాను. ఓకే, తర్వాత ఇంకోటి గమనించవలసింది ఏంటంటే ఏలినాటి శని అంటే సాడే సాతి శని అంటారు కదా, 7.5 years అంటారు. కానీ ఎగ్జాక్ట్గా అయితే అన్ని రాశుల్లో కరెక్ట్గా 7.5 years అని అంటూ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ డేటాని బట్టి అయితే 7.5 years కరెక్ట్గా అన్ని రాశుల్లో రావట్లేదు. సో ఎందుకంటే ఈ గమనం ఏదైతే ఉందో శని అండ్ శని గమనము చుట్టూ ఏది మన రవి చుట్టూ తిరుగుతాడు కదా, సో అది తర్వాత అలాగే భూమి కూడా సూర్యుని చుట్టూ తిరుగుతుంది కదా. అయితే ఈ వలయం ఏదైతే ఉందో సర్క్యులర్ ఉండదు కదా, ఎలిప్టిక్ ఉంటుంది కాబట్టి ఈ అన్ని రాశుల్లో ఎగ్జాక్ట్గా 7.5 7.5 ఉండకపోవచ్చు. So that may be the reason. అంటే నేను ఈ డేటాను బట్టి నేను చూసింది ఏంటంటే మేషంలో ఇప్పుడు ఈ డేటా ప్రకారంగా మేషంలో 7 years 1 month ఉంది. తర్వాత వృషభంలో 6 years and 5 months, మిథునంలో 6 years and 5 months, కర్కాటకంలో 7 years 2 months, తర్వాత సింహంలో 7 years and 2 months and కన్యాలో 8 years, తర్వాత తులలో 7 years 4 months, తర్వాత వృశ్చికంలో 8 years 2 months, then ధనస్సులో 7 years 5 months, తర్వాత మకరంలో 8 years 2 months, then కుంభంలో 7 years 5 months, మీనంలో 7 years 4 months. So ఈ విధంగా అన్ని రాశుల్లో ఎగ్జాక్ట్గా 7.5 years అంటూ ఉండదు అన్నట్టు, తేడా ఉంటుంది కొద్దిగా. ఓకే, సో ఈ డేటా ఏంటంటే మనకి ఓన్లీ మనకి పరిశీలించుకోవడానికి పనికి వస్తుందని చెప్పి ఇచ్చాను మీకు. Thank you and thank you for watching the video.